ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. తొలి టీవీ న్యూస్ తెలంగాణ ఇంచార్జ్ జంగిలి వీరన్న హర్ష మరో కాంగ్రెస్ ఎమ్మెల్యేకు నిరసన సెగ. ఎన్నికలప్పుడే ప్రజలు గుర్తువస్తారా ఎమ్మెల్యేను నిలదీసిన మహిళలు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని 16వ వార్డులో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసేందుకు వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీ నాయక్. ఈ క్రమంలో 2 సంవత్సరాల నుండి మేము గుర్తుకు రాలేదు, కానీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని మా దగ్గరికి వస్తారా అంటూ ఎమ్మెల్యేపై విరుచుకుపడ్డ స్థానిక మహిళలు.
ఈరోజు దాదాపు 50 లక్షల రూపాయలతోటి ఈరోజు రోడ్లు, సైడ్ కాలువల నిర్మాణం కొరకు శంకుస్థాపన చేసుకోబోతున్నాం. రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు. ఎన్నికలు మీరు ఓటేయక ముందు ఇక్కడ రోడ్డు తయారవుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో కాంట్రాక్టర్లకు చెప్పించి ఈ రోడ్డు ఇదే కాదు, ఈ రోజు శంకుస్థాపన చేసిన ప్రతి ఒక్క రోడ్డును మీరు ఓటేయక ముందు ఇక్కడ స్టార్ట్ చేస్తానని తెలియజేస్తున్నా. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా వాళ్ళ కౌన్సిలర్లకు ఓట్లేసి గెలిపించింది, కానీ ఇప్పటివరకు ఒక అభివృద్ధి జరగలేదు. అందుకే నేను చెప్తా ఉన్నా, ఈసారి మీరు నన్ను గెలిపించిండ్రు, నా మీద నమ్మకంతో 50,000 మెజార్టీ ఇచ్చిండ్రు కాబట్టి అదే పద్ధతిలో నేను మీకు పనిచేస్తాను, ఈ రోడ్డు కూడా వేయించి చూపిస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
2 గంటలు వెయిటింగ్ చేసినాం, రాలే రాలే. 2 సంవత్సరాలకి ఇయ్యాల వస్తాడా ఆయన ఎమ్మెల్యే? అట్లేనా వచ్చేటాడు? నీకు ఓటు ఇంకా 10 రోజులు ఓటు అనగానే ఎమ్మెల్యే వస్తాడా మా బజార్కి? గెలిచి 30 సంవత్సరాల నుంచి గెలిపించి గెలిపించి ఏ కౌన్సిలర్ చేయలే, ఏ ఎమ్మెల్యే చేయలే మాకు. ఈ బతుకు మాది, ఈ బురద బతుకు. ఎందుకు వస్తారయ్యా మాకు బదనాం చేయడానికి? చేసుకోవాలి దిక్కు లేరు. పాము వస్తాం, పాములా తిరుగుతాం, తేళ్ళ తిరుగుతాం. ఫోన్ చేస్తే ఎవరు రారు. ఇదేనా మా పరిస్థితి?
अब रोड सैंक्शन पैसा दे रहा है, फिर पूछ रहे, ఇంతకుముందు కేసు पूछा का है?
<laughs>
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.